మొత్తానికి Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అఫీషియల్గా అయితే దివ్య నిఖిత అయితే ఈ వారం ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ను వదిలి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఆడియన్స్ కోరుకున్నట్లుగానే దివ్య ఎలిమినేట్ అయిపోయింది మొత్తానికి ఈ వారం ఇంకా అఫీషియల్గా. ఇంకా బిగ్ బాస్ హౌస్ నుండి ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ మనందరికీ తెలిసిందే, బజ్జి ఇంటర్వ్యూలో పాల్గొంటారు. ఇంకా బజ్జి ఇంటర్వ్యూలో శివాజీ గారు అయితే తనదని స్టైల్లో అయితే ఇంకా యాంకరింగ్ ఎరగదీస్తారని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. ఇంకా దివ్యకి అయితే బజ్జి ఇంటర్వ్యూకి ఆహ్వానించి తనదని స్టైల్లో అయితే ఇంకా ఎరగదీస్తారు, ప్రశ్నల వర్షం కురిపించారు దివ్యకి. సరే అయితే దివ్య, మరి తనుజ కోసం నీ అభిప్రాయం ఏమిటి నీ చెప్పు అంటూ దివ్యకు అడగడంతో శివాజీ గారు ఇంకా దివ్య అయితే ఒక్కసారిగా రెచ్చిపోయి, తనుజ కోసం నేను చెప్పవసరం లేదు, జనాలకు చూస్తేనే అర్థమవుతుంది తనది ఎలాంటిది అనేది. తనుజ ఒక ఊసరవల్లాడిది, అవసరాన్ని బట్టి రంగులు మారుస్తూ ఉంటుంది. అలాగే తనకి సపోర్ట్గా ఉన్న వాళ్ళకి అయితే సపోర్ట్గా ఉంటుంది, తనకి సపోర్ట్ లేకపోతే చంద్రముఖి అయిపోతూ ఉంటుంది, ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటూ. తనది అంట బయటికే మాస్క్ వేసుకుని ఉంటుంది, కానీ లోపలంతా చాలా గుంట నక్కలాడిది, తన అవసరాలు బట్టి మాట్లాడుతూ ఉంటుంది. తనకి తన ఏంటో నాకు తెలుసు, అందుకే నేను ఎప్పుడు కూడా తనతో ఎప్పుడు క్లోజ్గా ఉండేదాన్ని కాదు. కానీ నన్ను తప్పుగా అందరూ అనుకుంటారు కానీ టార్గెట్ చేశాను అనేసి నేనేం టార్గెట్ చేయలేదు. తనలాగా నాకు ఫేక్ మాస్క్ ముఖానికి పెట్టుకొని నేను ఆట ఆడను, ఇక్కడ ఏదైనా సరే జెన్యూన్గా ఉంటాను, తనలాగా నాకు దొంగ నాటకాలు రావు. అందుకే నేను ఎప్పుడైనా సరే స్ట్రైట్గా మాట్లాడేదాన్ని, కానీ అది జనాలకి నచ్చలేదేమో అనుకుంటాను. అది తనుజాలోనే అన్ని రంగులు ఊసరవెల్లగా మారుస్తూ ఉంటుంది అంటూ చెప్పడం జరిగింది తనుజ కోసం. మరి భరణి కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, భరణి గారు కూడా అక్కడ మాట ఇక్కడ మాట మాట్లాడేవారు, తనకు ఒక స్టాండ్ అంటూ ఉండేది కాదు, తన గేమ్ అంటే ఏం ఉండేది కాదు, ఎవరు ఏమంటే ఆ మాటలే చెప్పుకుంటూ గేమ్ ఆడేవాడు తప్పగానే తనకంటూ ఒక సొంత నిర్ణయం అయితే భరణి గారిలో ఏమీ లేదు అంటూ భరణి కోసం కూడా ఈ విధంగా చెప్పింది ఇంకా శివాజీ గారి ముందు. మరి ఈ సీజన్కి ఎవరు విన్నర్ అవుతారని నీకు అనిపిస్తుంది దివ్య అంటే, 100% నాకు తెలిసిందంటే కళ్యాణ్ పడాలైతే ఈ సీజన్కి విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి తనలోని క్వాలిటీస్. ఎందుకంటే తన టాస్క్ అంటే ఎరగదీస్తాడు, అలాగే ప్రతి గేమ్లో కూడా తను ఆడాలని పట్టుదల కనిపిస్తుంది, ఎవరు సపోర్ట్ లేకుండా తను గేమ్ ఆడుతాడు. అంతేగాని సపోర్ట్ కావాలి, సపోర్ట్ లేకపోతే అవతల వాళ్ళని తిడతాను, సపోర్ట్ ఉంటే తిట్టను అనే అలాంటి మనస్తత్వం కళ్యాణ్లో లేదు. అందుకనేసి ఈ సీజన్కి విన్నర్ అయ్యి కళ్యాణ్కి ఛాన్స్ ఎక్కువగా ఉందని నా అభిప్రాయం అంటూ బజ్జీ ఇంటర్వ్యూలో అయితే దివ్య ఈ విధంగా చెప్పుకుంటూ రావడం జరిగింది.